జై శ్రీమన్నారాయణ.
అందరూ కలిసి జయేన జయతాం శ్రేష్టం వర్ధయంతి స్మ రాఘవం, రామా నీకు జయము కలుగుగాక, రామా నీకు జయము కలుగుగాక, జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ అంటూ అందరూ ఘోషణ నినాదాలు చేస్తూ ఉన్నారు చాలా సంతోషంగా రాముడిని చూస్తూ. అట్లాంటి వారినందరినీ కూడా దాటుకుంటూ దాటుకుంటూ రాముడు మెల్లిగా అంతఃపురములోనికి వెడుతూ ఉన్నాడు అమ్మని చూడటం కోసమని.
రాముడు అమ్మ కౌసల్యాదేవి అంతఃపురములోనికి వెడుతూ ఉన్నాడు. అమ్మ కౌసల్యాదేవి ఆ ముందు రోజు రాత్రి నుండే ఉపవాస దీక్షలో ఉండి రాముడి కోసం, రాముడి శ్రేయస్సు కోసం, రాముడి పట్టాభిషేకము నిర్విఘ్నంగా సాగటము కోసమని విష్ణు పూజ చేస్తుంది, శ్రీమన్నారాయణ ఆరాధన చేస్తుంది. ప్రభాతే త్వకరోత్ పూజాం విష్ణోః పుత్రహితైషిణి. అమ్మ పట్టు వస్త్రాలు కట్టుకొని ఆభరణాలు అలంకరించుకొని కౌసల్యాదేవి చాలా సంతోషంగా ఉంది. కొంతమంది ఆచార్యులను పిలిపించుకొని వారందరి చేత హోమం చేయిస్తుంది రాముడి కోసమని. ఆ హోమం అయిన తర్వాత కౌసల్యాదేవి శ్రీ మహావిష్ణువుకి తర్పణము చేస్తోంది. ఆ తర్పణము చేస్తూ ఉంటే రాముడు వెళ్ళాడు, అమ్మను చూస్తూ ఉన్నాడు. రాముడికి అనిపిస్తోంది, అమ్మ నా కోసమని ఉపవాస దీక్షలు చేసి చేసి పూజలు చేసి చేసి నియమాలు పాటించి పాటించి ఎంత నీరసమయ్యిందో మా అమ్మ అన్నట్టుగా రాముడు అమ్మను చూస్తూ ఉన్నాడు. అమ్మ దగ్గరికి వెళ్ళగానే రాముణ్ణి కౌసల్యాదేవి చూసి ఎంతో సంతోషంగా, ఎంతకాలమయ్యిందో నా రాముణ్ణి చూడక అన్నట్టుగా పరుగు పరుగున రాముడి దగ్గరికి వచ్చింది కౌసల్యాదేవి. రాముడు అమ్మకు పాదాభివందనము చేసి అమ్మను రాముడు దగ్గరగా తీసుకుంటూ ఉన్నాడు. అట్లాగే కౌసల్యాదేవి కూడా రాముణ్ణి దగ్గరగా తీసుకొని కౌగిలించుకొని పరిష్వక్తశ్చ బాహుభ్యాం ఉపాఘ్రాతశ్చ మూర్ధని. అమ్మ తన చల్లటి చేతిని రాముడి తల మీద పెట్టి నిమురుతోంది. నాయనా రామా రా, ఎంతకాలమయ్యిందో నిన్ను చూడక అన్నట్టుగా ఉంది రామా.
భోజనం చేద్దువురా, నేనే వడ్డిస్తా అని కౌసల్యాదేవి రాముడికి ఒక మంచి సింహాసనం వేసి భోజనం వడ్డిస్తోంది.
While meditating upon Sri Sitaramachandra Swami, let us sing the glory of Sri Sitaramachandra Swami. Rama Rama Dasharatha Rama, Rama Rama Dasharatha Rama, He he Raja Rama, He he Raja Rama, He he Sita Rama, He he Sita Rama. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.